నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ jaigold Setu వచ్చేసి మన రైతు తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగిందండి, పిచికారీ చేశారు. ఈ పిచికారీ చేసిన తర్వాత సైడ్ ఇగురు వచ్చేసి సైడ్ కొమ్మలు ఎలా వస్తున్నాయో మీరు గమనించండి. చెట్టులో ఎలా ఏ విధంగా చిట్టాకులు వస్తున్నాయో చూడండి. ఇగురు వచ్చిన చోటు ఖచ్చితంగా అయితే రెండు రెండు ఇగురులు, అంటే మంచి సన్న ఇగురులు, ఇగురులో ఇగురు వస్తుంది. మనం చూడొచ్చు బ్రాంచెస్ ఏ విధంగా ఉన్నాయి చెట్టుది, కింద నుంచి బ్రాంచెస్ కూడా ఏ విధంగా పిలకలు వస్తున్నాయో చూడండి. అన్నగారు మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి?
మేము ఈరన్న కాడ నుంచి తీసుకొచ్చాం.
పెనుగొండ అగ్రిమాల్ షాపా?
అవునవును, ఈరన్న కాడ నుంచి తెచ్చాను.
మంచి మంచిగానే ఉందండి ఇది?
మంచిగా పనిచేసింది అన్న.
ఇగురైతే బాగా వస్తుంది అది?
బాగా వచ్చింది, ఇగురు వచ్చింది, కొంచెం ముడత వచ్చింది. నేను కొట్టి వాటికి మూడు రోజులు నా మూడు రోజులు అవుతుంది. మూడు రోజులకు కొట్టినా కాస్త గుంటగా తోలినా ఇప్పుడు కొంచెం ఊరిపోయింది. ఒక్కసారి కొట్టి ఇక పాడు చేస్తున్నా.
పాడు చేస్తున్నారు. ఏ పురుగు పోయిందా సార్?
పురుగు అయితే లేదు, పురుగు పోయింది, పురుగు పోయింది, మంచిగా అనుకూలంగానే ఉంది.
పిలకలు ఎలా వస్తున్నాయండి మరి?
జర అన్ని మంచిగానే పిలకలు వస్తున్నాయి, సన్న ఇగురు వస్తుంది,
సన్న ఇగురు వస్తుందా? సన్న ఇగురు వస్తుంది. కింద నుంచి అయితే పిలకలు వస్తుందండి.
పిలక మంచిగానే వస్తుంది, సన్నగా వస్తుంది.
సన్న ఇగురు ఒకసారి చూడండి, పిలకలు కూడా చూడండి మీరు ఏ విధంగా ఎంత నీట్గా వస్తున్నాయో. సార్ మరి చెట్టు మొత్తం తడిచేలాగా కొట్టారా?
పెద్ద పంపుతో పెట్టాను, ఆ టైవాన్ పంపుతోటి
పెద్ద పంపుతో మొత్తం తైవాన్ పంపుతో మంచిగా తడిచేటట్టు కొట్టారు. ఇక
పెట్టాను.
ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి ఇది. మీరు దీంట్లో కాంపోజిషన్ కూడా చూడొచ్చు, మీరు ఏమేమి టెక్నికల్స్ ఉన్నాయో అనేది కూడా చూడండి. మీరు టెక్నికల్ అంటే టెక్నికల్ కాదండి, వాళ్ళు మనకి మెన్షన్ చేసి ఉన్న ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ కూడా మీరు చూడండి, గమనించండి. Organic extract, organic oil. ఈ విధంగా కనుక మీరు స్ప్రే చేసుకుంటే సార్, ఇది తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది సార్?
ఇవి మొగ కార్డు అంటే పదిహేను ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు, ఇరవై రోజులు పంట. మీరు మొదటగా ఏం పిచికారీ చేశారండి?
మోనోను మట్టి సల్ఫర్ కొట్టి
మోనో మట్టి సల్ఫర్ స్ప్రే చేశారు. దాని తర్వాత
దాని తర్వాత ఇది చేసాను.
jaigold, jaigold Setu.
ఇది ఇప్పుడుదే.
ఎరుపు అయితే వచ్చిందా అండి మరి?
ఎరుపు కొంచెం వర్షాలకు ఎట్టయినా కొంచెం ఎరుపు ఉంది కాబట్టి దానివల్ల కొంచెం కొంచెం నైట్గా కంట్రోల్గా ఉంది. ఇది ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు.
మంది అయితే మంచిగానే పనిచేసిందా సార్ మరి?
జర మంచి చేసింది సార్.
పిలకలు వచ్చినాయి బాగానే.
పిలకలు వచ్చింది.
చూడండి, మీరు గమనించండి, ప్రతి చెట్టు యొక్క పిలకలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. నీట్గా సైడ్ ఇగురు బాగా వస్తుందండి. సైడ్ కొమ్మలు అయితే విపరీతంగా వస్తున్నాయి.
సైడ్ పిలకలు చూడండి, పురుగు లేదు, ముడత లేదు, ఎంత ముడుతున్నా సరే పోయిందండి. సైడ్ పిలకలు అయితే మాత్రం నాకైతే భలేగా నచ్చాయి. చిగురు మాత్రం మస్తు నీట్గా వస్తుందండి, సన్ని చిగురుతోటి మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది.
సన్ని సన్ని మంచిగా
కింద నుంచి పిలకలు కూడా చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. ఇటువంటి మందు అయితే నేను ఇప్పటివరకు ఎవరికి నేను స్ప్రేయింగ్కి కూడా ఇవ్వలేదండి. అంత అంత అయితే నాకు నచ్చింది, భలేగా ఉంది ఇది.
ఇది కమ్మి.
చూశారు కదండి, jaigold Setu ఈ పిచికారీ చేసి నాలుగో రోజు ఇవాళతో ఇవాళతో మూడో రోజు పూర్తిగా నాలుగో రోజు అవుతుందండి. ఈ చిగురు కనుక, ఇటువంటి చిగురు కనుక ఉంటే రైతులు ఖచ్చితంగా అయితే బాగుపడతారని నా ఉద్దేశం. ఎందుకంటే కింద నుంచి ఈ చెట్టు ఇంతే ఉంది, అయినా సరే ఇంత బ్రాంచెస్ అంటే అంటే ఇంత సైడ్ కొమ్మలు వస్తే ఈ టైంలోనే ఇంత వస్తే తర్వాత పెద్దగా అయిన తర్వాత ఖచ్చితంగా అయితే గుబురుగా వచ్చేస్తుంది పక్కా. ఒక్కసారి ఎన్నో మందులు ఎవరెవరో చెప్తున్న మందులు అయితే ఖచ్చితంగా ఎవరో ఒకరు వాడుతూనే ఉంటారు. మనం ఏదో ఒక స్ప్రేయింగ్ చేయాల్సిందే కాబట్టి ఒక్కసారి మీరు jaigold మళ్ళీ సేతు ఈ కాంబినేషన్లో కొట్టి చూడండి, పక్కా రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ అండి. అంత మంచిగా ఉంది. నేనైతే పిలకలు చూసి అయితే మాత్రం ఖచ్చితంగా నాకు మతిపోయిందండి, అంత మంచి నీట్గా ఉంది. ముడత అయితే అసలే లేదు.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నంది.